ఓ, ఇదే కోరుకున్నావా?
అమ్మో, దొరికేశాను. నీకు చీరలంటే ఇష్టం కదా, నీ మనసులో కోరుకున్నావు అనుకో, నీకు తెలియకుండానే నీ చీరలు మారిపోతాయి, మనకేం సంబంధం ఉండదు.
అవురా?
అది సరే, వీళ్ళెవరు?
మన రంభ, ఉర్వశి, మేనకాను. నా ముద్దుల పెళ్ళాం సత్యమ్మ, మీకు అక్క అవుతుంది.
ఓ అటులనా? సత్యం అక్క గారికి ప్రణామములు.
ఇప్పటి వరకు జువ్విచ్చి జువ్విచ్చి అని కవ్విచ్చి ఇప్పుడు ప్రణామములట.
ఏ మాట కామాటే గాని బంగార్రాజు బావు గారు చూపులతో ఊచకోత కోసేస్తారక్క.
అక్క చెక్క అన్నావంటే తొక్క చెక్కేస్తాను.
ఓయ్.
నువ్వేంటయ్యా వీళ్ళని చూశాక నన్ను మర్చిపోయావు? నేను అలిగా.
అలిగితే నువ్వు డబల్ అందంగా ఉంటావే పుట్టికి.
పుట్టికి అనగానేమి?
మా ఆవిడ కొంచెం పుష్టివర్ధనం కదా, అందుకే ముద్దుగా పుట్టికి అని పిలుస్తా. అలా పిలిస్తే దానికి బోల్డ్ అంత ఇష్టం.
ఇష్టమంటున్నారు, అక్కగారి ముఖంలో ఓ నవ్వు లేదు, ఓ ఆనందము లేదు.
అలిగింది కదా, బయటికి కనబడనివ్వదు.